సంబంధించి ఇది ఏదో ఒక్కటి జరిగిన సంఘటన కాదు. పాఠ గురుకుల పాఠశాలతో పాటు రెసిడెన్షియల్ స్కూళ్ళల్లో ఇలా విద్యార్థిని విద్యార్థులకు అనేక సమస్యలతో సతమవుతున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వంలో గదే జరిగింది. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ హయాంలో ఇంకా జరుగుతూనే ఉన్నది. దీని ప్రధాన కారణం ఏంటంటే, ఒక సంఘటన జరిగినప్పుడు ఇటువంటి జరగకుండా ఒక చర్చ జరిగి, ఒక సమీక్ష జరిగి దాని మీద తగిన చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే, ఆ సమస్య పరిష్కారానికి ఆలోచించే ప్రయత్నం చేస్తే ఈ సంఘటన జరిగాయి. సరే, రకరకాల సంఘటన జరగచ్చు. డిప్రెషన్తో కానీ, చదువు ఒత్తిడా, లేకుంటే పేరెంట్స్కు దూరమయ్యా, లేకుంటే హాస్టల్లో సౌకర్యాలు లేకనా, టీచర్ల ఒత్తిడి ఉంటుంది, రకరకాలుగా సమస్యలు ఉంటాయి. ఏ సమస్య వచ్చినా కూడా వాళ్ళకు కౌన్సిలింగ్ చేసేటువంటి ఒక సౌకర్యం కల్పించే ప్రయత్నం చేయాలి. ప్రతి రెసిడెన్షియల్ స్కూళ్ళలో, గురుకులాలతో పాటు రెసిడెన్షియల్ స్కూళ్ళలో విద్యార్థులకు ఒక కౌన్సిలింగ్ చేసేటువంటి వ్యవస్థను ఇలా రాష్ట్ర ప్రభుత్వం కల్పించాల్సిన అవసరం ఉంది, కల్పించాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఒక్క సంఘటన ప్రతిసారి సంఘటన జరుగుతున్నది. చదువుకునేది పేద పిల్లలు, ఆ పేద పిల్లల యొక్క భవిష్యత్తు కాపాడాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం రెసిడెన్షియల్ స్కూల్ పెట్టినాం, మనం భోజనం ఇస్తున్నాం, ఇది ఇస్తున్నాం, అది ఇస్తున్నాం కాదు, మనం విద్యార్థుల భవిష్యత్తు కాపాడుతున్నామా, విద్యార్థుల ప్రాణాలు కాపాడుతున్నామా, విద్యార్థుల ప్రాణాలు పోతే మనం ఏ విధంగా మనం చర్యలు తీసుకుంటాం అనేది ప్రభుత్వం లోపల ఆలోచన రావాలి. కాబట్టి ఈ విషయంలో రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా చర్యలు తీసుకోవాలి. దీని మీద సమీక్ష జరగాలి. గతంలో ఏ విధంగా పొరపాట్లు జరిగినాయి, ఆ పొరపాట్ల నుంచి ఏ విధంగా కాపాడాలి, ఏ విధంగా మనం ముందుకు పోవాలని చెప్పి ఒక సమీక్ష చేయాల్సిన అవసరం ఉంది. పదవీ విరమణ పొందినటువంటి రిటైర్డ్ ఆఫీసర్స్ ఉన్నారు, అనుభవజ్ఞమైనటువంటి ఉద్యోగస్తులు ఉన్నారు, దీని నుంచి మంచి ఆలోచన ఉన్నటువంటి స్వచ్ఛంద సంస్థలు ఉన్నాయి. వాటి అన్నిటితో బట్టి ఒక కమిటీ వేసి ఒక సర్వే జరపాలి, సమీక్ష జరపాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉంది. విద్యాశాఖ మంత్రి లేరు, హోంశాఖ మంత్రి లేరు, అందుకే శాంతి భద్రత క్షీణించినాయి, విద్యా వ్యవస్థ సర్వనాశనమైంది.